శ్రీకృష్ణుడు ద్వారకాధిపతి, పార్థసారథి, గోపీకుల రక్షకుడు. విష్ణువు అవతారంగానూ ఈ భూమిపై ఆయన జన్మం ముఖ్యమైనది. కృష్ణుడి ప్రధాన లక్ష్యం ధర్మాన్ని స్థాపించడం, పాపాలను నిర్మూలించడం, భక్తులను రక్షించడం. తన జననం నుండి కృష్ణుడు అసాధారణ శక్తులను ప్రదర్శించాడు. గోపికల రక్షణ, రాక్షసులపై విజయం, గోపలతో స్నేహం మరియు భక్తుల రక్షణలో అత్యుత్తమమైన తీర్మానం. ఈ శక్తుల కారణంగా కృష్ణుడి జీవితం కేవలం సామాన్య మానవుడి జీవితం కాదు, అది దైవ అవతారపు కార్యాల సమాహారం. భారత పురాణాల ప్రకారం కృష్ణుడికి 16,108 భార్యలు ఉన్నట్లు చెబుతారు. దీనికి కారణాలు వివిధ కోణాల్లో చెప్పవచ్చు. రక్షణ కోసం కృష్ణుడు అహిరవరి రాజధాని ద్వారకాను నిర్మించినప్పుడు భద్రత కోసం తన భర్తలతో కూడిన యువతలను అక్కడ సమీకరించాడు. రాక్షసుల దాడుల నుండి మహిళలను కాపాడటం ఆయన ధర్మం. కాబట్టి రాజ్య రక్షణ కోసం మహిళల్ని వివాహం చేసి వారి సురక్షతను నిర్ధారించాడు. భక్తి ప్రాతినిధ్యం కోసం కృష్ణుడి భార్యలలో ప్రథమ భామలలో రుక్మిణి, సత్యభామ, జాంబవతి ముఖ్యమైనవారు. వీరి ద్వారా భక్తి, భక్తి గుణాల ప్రాతినిధ్యం జరిగింది. కృష్ణుడి భక్తులను, రాక్షసులను, ప్రజలను కలిపే విధంగా భార్యల కోసం వివాహం జరిగింది. సాంఘిక కారణాలు. ఆ కాలంలో రాజ్యాల్లో వివాహం రాజ్య సంబంధాలను బలపరిచేది. కృష్ణుడు వివిధ రాజుల కుమార్తెలను వివాహం చేసి శాంతి మరియు సహకారం స్థాపించాడు. ఆధ్యాత్మిక ప్రాతినిధ్యం. కృష్ణుడు ఆధ్యాత్మిక రూపంలో భక్తుల కోసం ప్రత్యక్షమైన రూపం. 16,108 భార్యలు భక్తుల ఆత్మలకం అని చెప్పవచ్చు. ప్రతి భక్తి ఆత్మ కృష్ణుడి ప్రేమలో ముడిపడి ఉండటాన్ని ప్రతిబింబిస్తాయి. రుక్మిణి ప్రధాన భర్త. ధార్మికత, భక్తి, నిస్వార్థ ప్రేమ ప్రతీక. కృష్ణుడి సత్యభావం, ధైర్యం, కీర్తి ప్రతిఫలంగా. సత్యభామ ధైర్యం, వీరత్వం, ధర్మం కోసం యుద్ధంలో పాల్గొనడం. ధైర్యభామ గా ప్రాచుర్యం. జాంబవతి జాంబవ మహారాజుని కుమార్తె. కృష్ణుడు జాంబవతిని వివాహం చేసి రాజ్య సమస్యలను పరిష్కరించాడు. భక్తుల ప్రసాదం. ప్రతి భార్య భక్తుల లోపల కృష్ణుడి ప్రేమను, ఆధ్యాత్మిక గుణాలను ప్రతిబింబిస్తుంది. కాబట్టి భార్యల సంఖ్య కేవలం భౌతిక భర్త కావడం కాక భక్తి, సేవ, ఆధ్యాత్మిక తరంగాల ప్రతీక. కృష్ణుడి 16,108 భార్యలు కేవలం భౌతిక కారణం కోసం కాదు. ఇది ఆధ్యాత్మిక మరియు భౌతిక సమన్వయం. భౌతికం సురక్షణ, రాజ్యస్థాపన, రాజ్య సంబంధాలు. ఆధ్యాత్మికం భక్తుల ఆత్మలు, ప్రేమ, సేవ.
అందువల్ల కృష్ణుడి భార్యల వృత్తాంతం రాజా, రక్షకుడు, భక్తి దేవత అన్న మూడు కోణాల్లో విభజించవచ్చు. భక్తి మాధుర్య రూపంలో కృష్ణుడు ప్రతి భక్తిని భర్తగా పరిగణించాడు. 16,108 భార్యలలో ప్రతి ఒక్కరు భక్తులను సూచిస్తారు. ఇది భక్తుల కోసం ఒక దైవ ప్రేమ వ్యక్తీకరణం. కృష్ణుడి ప్రేమ భక్తి భావం అన్ని ఆత్మలకు సమానంగా ఉంది. దేవుడు భౌతిక పరిమాణాల లోపల కాదు. కృష్ణుడి వివాహాలు భక్తి మరియు దైవ ప్రేమను భౌతిక రూపంలో చూపించడం. పురాణాల ప్రకారం ప్రేమ, భక్తి, ధైర్యం, ధర్మం, రాజ్య న్యాయం అన్నీ ఒకే సమీకరణంలో చూపబడ్డాయి. ఆ కాలంలో వివాహం రాజ్య సంబంధాలు బలపరుస్తుంది. కృష్ణుడు వివిధ రాజుల కుమార్తెలను వివాహం చేసుకోవడం శాంతి, బంధం, సామాజిక స్థిరత్వం. అంటే కేవలం భక్తి కాక సామాజిక, రాజకీయ కారణాలు కూడా ఉన్నాయి. రుక్మిణి కృష్ణుడి ప్రధాన భార్య. ఆమె ధార్మికత, భక్తి, నిస్వార్థ ప్రేమకు ప్రతీక. కృష్ణుడికి రుక్మిణి భక్తి మరియు ధర్మానికి అర్థం. రుక్మిణి కృష్ణుని ప్రేమ మరియు న్యాయం లో ప్రేరేపించింది. కథ: రుక్మిణి వివాహం కృష్ణుని ధర్మం కోసం భక్తి ప్రేమను స్వీకరించడంలో ఒక ఉదాహరణ. ఆమె భక్తి, ఆత్మవిశ్వాసం, సహనం భౌతిక, ఆధ్యాత్మిక పరిమాణాలలో కృష్ణుని విజయానికి కారణం. ఆధ్యాత్మిక తత్వం. రుక్మిణి ఆత్మభక్తి ప్రతీక. ప్రతి భక్తి కృష్ణుడి ప్రేమ ద్వారా పరిపూర్ణం అవుతుంది. సత్యభామ ధైర్యం, వీరత్వం, ధర్మ పరిరక్షణకు ప్రతీక. కథ: సత్యభామ నరకాసురను హనుమంతుడు సహాయం చేయకుండా కృష్ణుడు ఓడించాడు. ఆమె ధైర్యం, ప్రతిభ కృష్ణుడి శక్తిని ప్రదర్శించడానికి సందర్భాన్ని ఇచ్చింది. ఆధ్యాత్మిక తత్వం. సత్యభామ మనలోని ధైర్యం, ధర్మ పరిరక్షణ ప్రతీక. కృష్ణుడికి ఆమె వీరత్వం మరియు భక్తి సమన్వయం సూచిస్తుంది. జాంబవతి జాంబవ మహారాజు కుమార్తె. కథ: కృష్ణుడు జాంబవతిని వివాహం చేసుకోవడం రాక్షస రాజ్య సమస్యలను పరిష్కరించడం. ఇది కేవలం భౌతిక ప్రేమ కాదు, రాజ్య, భక్తి, శక్తి సమన్వయం. ఆధ్యాత్మిక తత్వం. జాంబవతి కృషి, నియమం, భక్తి సమన్వయం. ప్రతి భార్య ఒక ప్రత్యేక ధర్మాన్ని ప్రతిబింబిస్తుంది. 16,108 భార్యలు భక్తుల ఆత్మల ప్రతీక. ప్రతి భార్య ఒక ఆధ్యాత్మిక బంధాన్ని సూచిస్తుంది. కృష్ణుడి ప్రేమ భౌతిక, ఆధ్యాత్మిక, భక్తి స్థాయిలలో. భక్తి తత్వం. కృష్ణుడు ప్రతి భక్తికి స్వయంగా భర్తగా ఉంటాడు.
16,108 భార్యలు భక్తుల ఆత్మలను సూచిస్తాయి. భౌతిక సురక్షణ, రాజ్యస్థిరత్వం, రాజకీయ కారణాలు. ఆధ్యాత్మిక భక్తి, ప్రేమ, ధర్మం, శక్తి ప్రతీకలు. తత్వం. కృష్ణుడి వివాహాలు భౌతిక, ఆధ్యాత్మిక, సామాజిక సమన్వయం. ప్రతి భార్య ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక బోధన. సంఖ్య భౌతిక పరిమాణం కాదు. 16,108 భక్తి, ఆధ్యాత్మిక శక్తి, సద్గుణాల ప్రతీక. కృష్ణుడు దైవ ప్రేమ, భక్తి, ధర్మం సమీకరణం. ప్రతి భార్య ఒక ప్రత్యేక బోధన. ధైర్యం సత్యభామ, భక్తి రుక్మిణి, రాజ్య సమస్యలు జాంబవతి. కృష్ణుడు ప్రతి భక్తికి ఒక దైవమైన ప్రత్యక్ష రూపం. భారత పురాణాల ప్రకారం కృష్ణుడికి 16,108 భార్యలు ఉన్నాయి. దీనిలో ప్రధానంగా 8, 10 ప్రధాన భార్యలు, బాకీ రాజ్య, భక్తి, సాంఘిక కారణాల కోసం. ఈ సంఖ్య భక్తుల ఆత్మల, వివిధ రాజ్య సంబంధాలు, ఆధ్యాత్మిక ప్రతీకలు. భారతీయ తత్వం. సంఖ్య భౌతికం కంటే భక్తి, చైతన్యం ప్రతీక. ప్రతి భక్తి కృష్ణుని ప్రేమలో ముడిపడినట్లు. రుక్మిణి భక్తి మరియు నిస్వార్థ ప్రేమ ప్రతీక. సత్యభామ ధైర్యం, వీరత్వం ప్రతీక. జాంబవతి రాజ్య సమస్యలను పరిష్కరించడం. భూదేవి, లవణ్య, మిత్రవిన్య, గోవింద, ప్రీమిలి ఆధ్యాత్మిక, రాజ్య, భౌతిక, భక్తి ప్రతీకలు. తత్వం. ప్రతి భార్య ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక మరియు భౌతిక సందర్భాన్ని సూచిస్తుంది. భౌతిక సురక్షణ కోసం, రాజ్య సంబంధాల కోసం, ఆధ్యాత్మిక భక్తుల ఆత్మలకు ప్రత్యక్ష ప్రేమ, భక్తి, సేవ, చైతన్యం సూచన. సామాజిక వివాహం శాంతి, బంధం, రాజ్య స్థిరత్వం. కృష్ణుడు భక్తుల కోసం ప్రత్యక్ష దేవత. ప్రతి భార్య భక్తుల ప్రతీక. భక్తి, ధర్మం, ప్రేమ ప్రధానముగా ప్రదర్శించబడింది. ఉదాహరణలు: రుక్మిణి భక్తి, సత్యభామ ధైర్యం, జాంబవతి రాజ్య సమస్య పరిష్కారం. భౌతిక, రాజ్య, ఆధ్యాత్మిక సమన్వయం. కృష్ణుడు ప్రతి సందర్భంలో సరైన చర్య తీసుకోవడం. భార్యలు శక్తి, ప్రేమ, భక్తి, రాజ్య పరిష్కార ప్రతీకలు. శాస్త్రపరంగా కృష్ణుడు భౌతిక బలాన్ని దాటి చైతన్య శక్తిని ఉపయోగించాడు. 16,108 భార్యలు భక్తుల ఆత్మలు, ఆధ్యాత్మిక ఫ్రీక్వెన్సీలు. కృష్ణుడు ప్రతి ఆత్మకు సమాన ప్రేమ చూపిస్తాడు. ప్రతి భార్య ఒక బోధన.
ధైర్యం సత్యభామ, భక్తి రుక్మిణి, రాజ్య సమస్యలు జాంబవతి. కృష్ణుడు ప్రతి భక్తికి ఒక ప్రత్యక్ష భర్త.